నేపాల్లో ఉన్న తెలుగు వారిని సురక్షితంగా రాష్ట్రానికి తరలించేందుకు మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో ఎంపీ సానా సతీష్ బాబు అధికారులు అలుపెరగకుండా చేసిన ప్రయత్నాలు ఫలించాయి. ఇక తొలి విడతగా నేపాల్లోని హెటౌడా నుంచి 22 మంది ఏపీ వాసులను సురక్షితంగా బీహార్ బోర్డర్ అక్కడి నుంచి రాష్ట్రానికి తరలించేందుకు అధికార యంత్రాంగం ఏర్పాట్లు చేసింది. 12 ప్రదేశాల్లో చిక్కుకున్న 207 మందిని, కాఠ్మండు పరిసరాల్లో ఉన్న 173 మందిని తరలించేందుకు ప్రత్యేక విమానం ఇవాళ ఉదయం 10 గంటలకు ఢిల్లీ నుంచి కాఠ్మండు చేరుకుంటుంది. ఇక విశాఖపట్నం, విజయవాడ తరలించేందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేశారు.
గౌరవ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మేము రియల్ టైం నేపాల్లో జరుగుతున్న పరిస్థితులన్నీ చూస్తాం జరుగుతుంది. దాంట్లో భాగంగా ప్రధానంగా అక్కడున్న తెలుగు వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళని తిరిగి ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చే దిశగా పనిచేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు చెప్తాం జరిగింది. పొద్దునుంచి నేను ఇక్కడ కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్లో ఉన్నా. ఢిల్లీలో ఉన్న కంట్రోల్ సెంటర్లో తెలుగుదేశం పార్టీ ఎంపీ సానా సతీష్ గారు, గవర్నమెంట్కి చెందిన అర్జ శ్రీకాంత్ గారు అక్కడ కూర్చుని వాళ్ళు మొత్తం మానిటర్ చేస్తాం జరిగింది రియల్ టైం. పొద్దున్న.